ఇద్దరు ఎమ్మెల్యేలకు Chandrababu నాయుడు గారు గట్టిగా క్లాస్ తీసుకున్నారా? ఇది నిజమో అబద్ధమో తెలియదు కానీ మీడియాలో అయితే బాగా ప్రచారం చేస్తున్నారు. అది ఎవరిని బుజ్జగించడానికి లేదంటే కూటమి మధ్య ఎలాంటి విభేదాలు రాకుండా ఉండే ప్రయత్నం అనేది కూడా చెప్పలేం. ఎందుకంటే రాజకీయాల్లో ఇలాంటి ఎత్తుగడలే ఉంటాయి, ఇలాంటి వ్యూహాలే ఉంటాయి. తమ వాళ్ళని సమర్థించలేక, అలాగే ఎదుటి వాళ్ళని విమర్శించలేక మధ్య మార్గం పరిష్కారం ఏంటంటే మధ్యలో ఉన్న వాళ్ళతో ఇలాంటి ప్రచారాలు చేయించడం. ఇప్పుడు అదే జరుగుతుందా ఆంధ్రప్రదేశ్లో? Chandrababu నాయుడు గారు ఇద్దరు ఎమ్మెల్యేలని మొన్న ఎవరు సభలో మాట్లాడిన వాళ్ళు బోండా ఉమా కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు. ఈ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు గురించి చైర్మన్ మాట వినట్లేదు అనేది, తాము ఏదైనా చెబితే ఆ శాఖ మంత్రి అయిన Pawan కళ్యాణ్కే చెప్పాలి అంటూ వాళ్ళు చెబుతున్నారు. సొంత పార్టీ నేతలనే ప్రభుత్వం ఇలా ఇబ్బంది పెడుతోంది అనేది ఒక పెద్ద చర్చ అయితే జరిగింది. ఆ తర్వాత ఓకే ఆయన వ్యక్తిగత ఎజెండాతో మాట్లాడారు అనేది మరొకరు ఎవరు ఇంకో ఇద్దరు కోన రవికుమారు, బొజ్జల సుధీర్ రెడ్డి, వీళ్ళందరూ ఈయన కూడా ఏదో ఒక సిఐ బదిలీ గురించి, ట్రాన్స్ఫర్ గురించి అక్కడ మాట్లాడడం. సిఐ అంటే ట్రాన్స్ఫర్ అంటే ఎవరు? హోంశాఖ మంత్రి, ఆ పార్టీకి సంబంధించిన మంత్రి ఆమె కూడా. సో ఇలాంటి వ్యాఖ్యల వల్ల కొత్త తలనొప్పులు. అంటే ఇక్కడ కూటమి ప్రభుత్వం నడుస్తుంది, వీళ్ళ ప్రతిపక్షంలో లేరు ఎమ్మెల్యేలు ఎవరు, మిత్రపక్షాల్లోనే ఉన్నారు, కూటమిలోనే ఉన్నారు, పైగా తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు. ఈ నేపథ్యంలోనే Chandrababu నాయుడు గారు వీళ్ళ మీద తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారట. అసెంబ్లీలో ఏం మాట్లాడాలో కూడా తెలియదా అంటూ క్లాస్ తీసుకున్నారట. అంతేకాదు ఇలాంటి వాటిని ముందే మీరు నియంత్రించాలి అంటూ పల్లా శ్రీనివాసరావు గారు కూడా చెప్పారట. ఈ నేపథ్యంలోనే శాంతి భద్రతల అంశంపై చర్చ సందర్భంగా సుధీర్ రెడ్డి తదితరులు వ్యక్తిగత అంశాలను ప్రస్తావించడం, ప్రభుత్వాన్ని నిలదీసేలా వాళ్ళు వ్యాఖ్యలు చేయడం, శాంతి భద్రతల నిర్వహణ ప్రభుత్వానికి చేత కావట్లేదు అన్నట్టుగా కొందరు సీనియర్ సభ్యులు వ్యాఖ్యానించడంతో సీఎం ఆగ్రహం వ్యక్తం చేశారట. పార్టీ ఎమ్మెల్యేలు కొందరు గీత దాటి వ్యవహరిస్తున్నారనేది, ఇదేమైనా పార్టీ మీటింగ్ అనుకుంటున్నారని కూడా నిలదీశారట. ఎంతో సీనియారిటీ ఉన్న సభ్యులు ఇలాగ గీత దాటి పరిధి దాటి మాట్లాడడం ఏంటి అనే ఆగ్రహం కూడా వ్యక్తం చేశారట. మొత్తానికి ఓకే, Chandrababu నాయుడు గారికి ఆగ్రహం రావడం అనేది సహజం. ఎందుకంటే అది వాళ్ళు చేసిన వ్యాఖ్యలు ఖచ్చితంగా కూటమి ప్రభుత్వాన్ని ఇబ్బందుల్లో పడేసేటట్టుగానే ఉన్నాయి. బోండా ఉమా గారు చేసిన వ్యాఖ్యలు అయితే అది Pawan కళ్యాణ్ గారు మరి ఎప్పటికైనా రియాక్ట్ అవుతారో, సభలో చెప్తారో, బయట చెప్తారో. ప్రస్తుతం అయితే ఆయన ఓజీ హడావుడిలో ఉన్నారు కాబట్టి సైలెంట్గా ఉన్నారు. పైన ఆయన కాస్త అనారోగ్యం కూడా ఉంది కాబట్టి సైలెంట్గా ఉన్నారు. రేపొద్దున్న దీని మీద ఇటువంటి వాటి మీద రియాక్ట్ అయితే ఖచ్చితంగా ఆయన మరి సానుకూలంగా స్పందిస్తారో, బోండా ఉమా చెప్పింది కరెక్టే, అధికారుల్లో ఏమన్నా తప్పుందని ప్రాబ్లంని సాల్వ్ చేస్తారో, లేదా మీరు మా శాఖను నిలదీయడం ఏంటి అని చెప్పి ఏమన్నా ప్రశ్నిస్తారో, అలా చేస్తే పెద్ద వివాదం అవుతుంది. ప్రస్తుతం అయితే మౌనంగా ఉన్నారు, సైలెంట్గా ఉన్నారు. ఏది ఏమైనా ఇది బాబు గారికి అయితే తీవ్ర ఆగ్రహం అయితే తెప్పించిందట.